హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు వీడియోలో మీరు ఎప్పటి నుంచో నన్ను dishwasher గురించి అడుగుతూ ఉన్నారు కదా, మీరు యూజ్ చేస్తున్నారు రివ్యూ ఇవ్వమని. ఈరోజు ఆ వీడియో చేశానండి, మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఎప్పుడు డిష్ వాషర్ని కొనాలి అనిపించింది అంటే 3 years back.
నేను తీసుకొని కూడా 3 years అయిందండి.
కరోనాలో నేనే గిన్నెలు వాష్ చేసేదాన్ని. అప్పటిదాకా పని అమ్మాయి ఉంది, నాకు తెలియలేదన్నమాట. ఓకే, తను ఎన్ని గిన్నెలు వేసినా వాష్ చేసేది, వెళ్ళిపోయేది. కరోనాలో నాకు బాగా తెలిసింది, ఇన్ని గిన్నెలు ఉన్నాయి కదా అని అనుకునేదాన్ని. చాలా గిన్నెలు పడేవి. మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ స్నాక్స్ అంటూ నైట్ డిన్నరు, ఇలా 4 పూట్ల వంటలు చేసేసరికి బోల్డ్ అన్ని గిన్నెలు పడేవి. ఆ గిన్నెలు కడుక్కోవడము, ఇంట్లో పనితోనే బాగా హెక్టిక్ అయిపోయేది అనమాట. మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు అనేది మాకు ఈజీగా పనులు అయిపోతున్నాయి అని. ఎలా అని నేను అడిగినప్పుడు చెప్పారు, dishwasher తెచ్చుకో, నీకు పని ఈజీగా ఉంటుంది అని. అప్పుడు అనిపించింది, అరే మనం కూడా తీసుకుంటే బాగుండు అని ఆలోచించాను. ఏ మిషన్ అయితే బాగుంటుంది, ఏ కంపెనీ అయితే బాగుంటుంది అని. మనము షాప్లోకి వెళ్ళామనుకోండి, వాళ్ళు కరెక్ట్ రివ్యూ అయితే ఇవ్వరు. మనం ఒక షాప్కి వెళ్తాము, ఏ కంపెనీ బాగుంటుంది, మాకు dishwasher కావాలి అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్పరు. అదే మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళని అడిగి కనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు కరెక్ట్గా చెప్తారు, ఎందుకంటే వాళ్ళు యూజ్ చేస్తున్నారు కదా అని. సో మా ఫ్రెండ్స్ ఒక 5 members use చేస్తున్నారు డిష్ వాషర్ని. వాళ్ళని అడిగితే IFB okay okay అని చెప్పారు, 50-50. అయితే నేను ఇంకొక ఫ్రెండ్ని అడిగినప్పుడు నేను వాడే కంపెనీ రిఫర్ చేశారు. అది కాకుండా యూట్యూబ్లో కూడా కొన్ని రివ్యూస్ ఇస్తారు కదా, ఓన్లీ ఇలాంటి ఐటమ్స్ కానీ ఫోన్స్, కార్స్ అలా రివ్యూస్ ఇచ్చే వాళ్ళ వీడియోస్ చూసాను నేను. నాకు అర్థమైంది, తిని చెప్పింది కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. అది తీసుకుందాము అని ఆన్లైన్లో కంటే కూడా బెటర్ మనం వెళ్ళి షాప్లో చెక్ చేసి తీసుకోవడం బెటర్ అని నేను ఏ వస్తువు అయినా అంతే, ఆన్లైన్లో త్వరగా పర్చేజ్ చేయను ఏది కూడా, వెళ్ళి తీసుకున్నాను. వాళ్ళు నెక్స్ట్ డే డెమోకి వస్తారు కదా, డెమో కూడా మంచిగా చెప్తారనమాట. నేనేం చేశాను, వాళ్ళు వచ్చే ముందే నాకు ఏ వెజిల్స్ దాంట్లో వెయ్యాలి, కొన్ని వేయకూడదు అంటున్నారు, కొన్ని వేయొచ్చు అంటున్నారు. సో నేను రెగ్యులర్గా యూజ్ చేసే గిన్నెలు అన్నీ కూడా ఒక టబ్బుకు వేసి పక్కన పెట్టుకున్నాను. అతను డెమోకి వస్తాడు కదా, అతన్ని అడిగితే చెప్పాడనమాట, ఇవి వెయ్యొచ్చు, ఇవి వెయ్యకూడదు అనేసి. సో ఆ కొంచెం నాలెడ్జ్తో dishwasher start చేశాను. ఫస్ట్ 2 రోజులు నాకు కొంచెం కొత్తగా భయంగా అనిపించింది. ఏ వస్తువు వేస్తే ఇది పాడైపోతుందో లేకపోతే మిషన్ పాడైపోతుందో అని భయం అయితే ఉన్నింది. ఇక పోను పోను నాకు అలవాటైపోయింది. ఇప్పుడు వీక్లీ వన్స్ వేస్తున్నాను. ఇక యూసేజ్ అంటారా, చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, నాకు కూడా అలాగే డౌట్స్ ఉన్నాయి డిష్ వాషర్ వాడేటప్పుడు. మన ఇండియన్స్ కుకింగ్ వేర్గా ఉంటుంది, ఫారెన్ కంట్రీస్లో చాలా ఈజీగా ఉంటుంది, మన వెజిల్స్కి డిష్ వాషర్ పనికి వస్తుందా లేదా అనే డౌట్ అందరిలో ఉన్నట్టే నాలో కూడా ఉంది. కానీ దీన్ని వాడుతూ ఉన్న కొద్దీ నాకు ఒక అవగాహన వచ్చిందనమాట డిష్ వాషర్ పైన. డిష్ వాషర్ వాడచ్చా వాడకూడదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా అని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. డిష్ వాషర్ అయితే తీసుకోవచ్చండి. మరి ఎక్కువగా గిన్నెలు ఉన్నాయి అనుకుంటే ఒక 2 సార్లు వేసుకోవచ్చు. నేను టైం కొంచెం తక్కువ పెట్టుకుంటాను, 1 hour 40 minutes అయితే సెట్ చేసుకుంటాను. ఒక్కొక్కటి 3 hours 4 hours అలా కూడా ఉన్నాయి, దాంట్లో సెట్ చేసుకోవచ్చు డిష్ వాషర్లో. సో నేను 1 hour 40 minutes పెట్టుకుంటాను. రెగ్యులర్గా మనము డైలీ వన్స్ వేసుకున్నాం అనుకోండి డిష్ వాషర్ పెద్దగా అనిపించవు. 2 రోజుల గిన్నెలు కానీ లేకపోతే ఇంకా ఎక్కువ ఉంచేసి ఒక్కసారికే వేసుకోవాలంటే కొంచెం కష్టం అదే అనమాట. నార్మల్గా మనం వాష్ చేస్తాం కదా, మనం వాష్ చేసే కంటే కూడా డిష్ వాషర్లో వేసి చూడండి, చాలా బాగా నచ్చుతారు. మంచిగా అసలు తలతల కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అనమాట. అదైతే ప్లస్ పాయింట్, నాకు బాగా నచ్చుతుంది ఆ విషయానికి డిష్ వాషరు. ఇక మైనస్లు అంటారా, మనం ఏంటంటే మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి వేయాల్సి వస్తుంది. అలాగైనా వేసుకోవచ్చు, అన్నం మెతుకులు కానీ లేకపోతే ఇవి ఉంటాయి కదా టమాటో తొక్కలు, అవన్నీ తీసి డస్ట్బిన్లో వేసుకుని ఒక్కసారి వాటర్ కింద అలా అనేసి పెట్టేస్తే డిష్ వాషర్లో ఏంటంటే మరీ ఎక్కువగా మురికి కాకుండా వేస్టేజ్ అంత ఎక్కువ పోకుండా ఉంటుంది అనేది నా ఒపీనియన్. దాంట్లో టైమింగ్ అనేది ఎక్కువ పెట్టుకోవచ్చు, అది కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకేమో అంతగా పోయినట్టు అయితే అనిపించలేదు. అదొకటే మైనస్. మనం లైట్గా అలా అలా అనేసి స్క్రబ్ చేసి పెట్టాల్సి వస్తుంది డిష్ వాషర్. ఇప్పుడు వాటి గురించి చెప్పాను కదా, మనకైతే బాగా యూజ్ అవుతుందండి, చాలా వరకు తేలికవుతుంది పనులు. ఇంకొకటి, హెల్పర్కి ఎంతైతే ఖర్చు అవుతుందో దానికి కొంచెం ఎక్కువగానే డిష్ వాషర్కి ఖర్చు అవుతుంది. 1000 రూపీస్ తను తీసుకుంటే ఇది 1200 to 1500 మధ్యలో అయితే అవుతుంది. దీనికి వాడాల్సిన పౌడర్ సపరేట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఒక లిక్విడ్ యూజ్ చేస్తాము, సాల్ట్, దీనికి సాల్ట్ సపరేట్గా మనం యూజ్ చేయాలి. అలాగే వాటర్ డిష్ వాషర్కి కొంచెం ఎక్కువగానే ఉండాలి.
వాటర్ మాకు తక్కువగా ఉంది, సమ్మర్లో అయితే అంతగా మురికైతే పోదండి డిష్ వాషర్ అదనమాట. మనం వాటర్ ఫోర్స్ని బట్టి డిష్ వాషర్ తెచ్చుకోవడం మంచిది. ఎలా యూజ్ చేయాలి, ఎలా అందులో పెట్టుకోవాలి అనేది చూద్దాము. చూసేద్దాం పదండి. ఎలా యూజ్ చేయాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలా అందులో పౌడర్ అది వేస్తాము అనేది వీడియోని చూసేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను.
మేము తీసుకున్న మిషన్ అయితే ఎల్జీ కంపెనీ అండి. దీంట్లో ఇలా 2 ర్యాక్స్ అయితే వస్తాయి. నేను 14 ప్లేట్స్ తీసుకున్నాను. దీంట్లో 15, 14, 18, 12, 10 అలా అయితే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. ఇది మీడియం సైజ్, మరి పెద్ద సైజ్ కాదు, అలా అని చిన్న సైజ్ కాదు. మా ఫ్యామిలీకి సరిపోతుంది అన్నట్టుగా నేను ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఇందులో ఇలా ఫోల్డ్ చేసామనుకోండి, పెద్ద పెద్ద గిన్నెలు అయితే పెట్టొచ్చు. కింద చూసారు కదా, అలా ఫోల్డ్ చేసి గిన్నెలు అయితే పెట్టుకున్నాను. అలా ఫోల్డ్ కాలేదనుకోండి, ప్లేట్స్ మాత్రమే పెట్టుకోవడానికి అవుతుంది. ఇది ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవడం బెటర్. నేను అలా కింద ర్యాక్లో ఏంటంటే ఫోల్డ్ చేసేసి పెద్ద గిన్నెలు, అలాగే ఇవి కూడా కొన్ని కొన్ని మోడల్స్లో ఏంటంటే, నేను ఇది 3 ఇయర్స్ అవుతుంది కదా తీసుకొని, అంతకంటే ముందున్న వాళ్ళకి ఈ ప్లేట్స్ అనేవి కూడా చిన్న చిన్నవి, అవి క్లోజ్ అయిపోయేవన్నమాట. వాళ్ళు ఈజీగా మొత్తం గిన్నెలే పెట్టేసుకోగలరు. నేను అలా పెట్టుకోలేను. వన్ సైడ్ ప్లేట్స్, అలాగే వన్ సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవచ్చు. కుక్కర్స్ కానీ, పాల గిన్నెలు, రైస్ వండిన గిన్నెలు పెట్టుకోవచ్చు. ఇలా పైన ర్యాక్లో వచ్చేసి పిల్లల స్కూల్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటున్నాను. అలాగే గ్లాసులు, టీ గ్లాసులు, స్పూన్స్, గరిటెలు, కప్స్ అన్నీ పడతాయి. వన్ సైడ్ అయితే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, వన్ సైడ్ అయితే చేయలేమండి. చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకోవడానికి అన్నట్టు అలా ఇచ్చారు. చిన్న చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా సర్దుకుంటూ ఉన్నాను. ఒక పెద్ద టబ్బుడు గిన్నెలైతే దీంట్లో నీట్గా పెట్టుకోవచ్చండి. ఏదైనా మనం ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసే దాంట్లోనే ఉంటుంది. కొంచెం తెలివిగా సర్దామనుకోండి చాలా గిన్నెలు పడతాయి. ఓపిక లేదు ఎలా అంటే అలా పెట్టామంటే నీట్గా పట్టవు అనమాట, ఎక్కువ గిన్నెలు పట్టవు. ఇప్పుడు పెట్టే గిన్నెలన్నీ కూడా ఇలా బోర్లానే పెట్టాలన్నమాట. నేను చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో, ఈ విధంగా మనము ఎలా పెట్టినా కూడా ఇవి నీట్గా క్లీన్ అవుతాయండి. గరిటెలు ఏవి పెట్టినా కూడా ఇలా బోర్లించే పెట్టాలి, అప్పుడే నీట్గా పోతాయి.
ఈ గెరిటలు చూసారు కదా, నేను ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను. ఇది ఆయిల్ గెరిట. ఒక్కసారి వాటర్లో అలా అనేసి పెట్టేస్తున్నాను. ఎంత జిడ్డుగా ఉందో కదా. మీకు ఇదే గెరిటని కంప్లీట్ అయిన తర్వాత డిష్ వాషరు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అని. డిష్ వాషర్లో మనం గిన్నెలు వేసుకుంటాం కదండి, వాటికంటే మనం చేత్తో వాష్ చేసామనుకోండి అసలు నచ్చవు. మెయిన్గా టీ ఫిల్టర్ ఒకటి, నిమ్మకాయ పిండుకుంటాం కదా అవొకటి, అలాంటివి గారబట్టినట్టు అడుగున కొంచెం బ్లాక్గా లైన్గా పడిపోతాయి కదా మార్క్స్, అవి పోవు ఎంత రుద్దినా కూడా. అదే డిష్ వాషర్లో మనం వేసుకున్నాం అనుకోండి, టీ ఫిల్టర్ అయితే ఎక్సలెంట్ వస్తుంది, కొత్త దానిలాగా మెరిసిపోతాయి. గెరిటెలు అయితేనేమి, స్పూన్స్, దీంట్లో పింగానివి కప్స్ పెట్టాను కదా అవి కూడా చాలా బాగా పోతాయి. ఇక పెట్టకూడనివి ఏంటంటే చెక్క ఐటమ్స్, అలాగే ఇప్పుడు మీకు చూపించాను కదా ఈ మెటీరియల్ కూడా మనం పెట్టకూడదు. ఎలా మొత్తం సర్దుకోవాలో చూపించాను కదా, అలా అన్నీ పెట్టేశానండి. నెక్స్ట్ వచ్చేసి వన్ సైడ్ లిక్విడ్ వేసుకోవాలి, వన్ సైడ్ పౌడర్ వేసుకుంటాను. ఇందులో ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవచ్చు. అలా లిక్విడ్ అయితే నేను అమెజాన్లో అయితే తీసుకుంటానండి. ఆర్డర్ పెట్టేసుకున్న వెంటనే 2 డేస్లోనే వచ్చేస్తుంది. మనకి షాప్స్లో అయితే ప్యాకెట్స్ దొరకవు, మీకు లాస్ట్లో చూపిస్తాను నేను ఏం యూస్ చేస్తాను ఏంటి అని. ఇందులో ఉన్న మూడ్స్ అన్నీ నేను చదివి చెప్తాను. స్టీమ్ సైకిల్స్ అయితే auto, intensive, delicate, refresh, eco, turbo, download circle. అలాగే ఇటు సైడ్ వచ్చేస్తే మనం మొబైల్ కూడా వైఫై అనేది కనెక్ట్ చేసుకొని ఆపరేట్ చేసుకోవచ్చు, మనం బయటకు వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉంటే అలా. ఇటు సైడ్ వచ్చేసి dual zone, half load, energy saver, steam, high temperature, extra dry ఉంటాయండి. నేనైతే టర్బోలోనే పెట్టుకుంటాను. ఇందులో మనం ఆటోలో అయినా పెట్టుకోవచ్చు. ఇంటెన్సివ్, డెలికేట్. డెలికేట్ ఏంటంటే మరీ గ్లాస్ ఐటమ్స్ కొంచెం డెలికేట్గా ఉన్నవైతే డెలికేట్లో అయితే పెట్టుకుంటాము, ఆ మోడ్ అనేది మనం ఆన్ చేసుకుంటాము. ఈకో కానీ టర్బో కానీ పెట్టుకోవచ్చు. నేనైతే టర్బో పెట్టుకుంటాను. మనం ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవడం వల్ల టైమింగ్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను ఈరోజు మరీ ఎక్కువగా జిడ్డువి అలా వేయలేదు కాబట్టి నేను సింపుల్గా 1 అవర్ 40 మినిట్స్ టర్బోలో పెట్టుకున్నానండి. ఇందులో టైమర్ అంతా కూడా మనం ఒక్కొక్కటి గిన్నెల్ని బట్టి మనం ప్రెస్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి టైమర్ అనేది ఆన్ అవుతుంది. నేను టర్బో అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఎక్స్ట్రా డ్రై కూడా పెట్టుకున్నాను. సో ఈ రెండింటికి కలిపి నాకు టైమింగ్ 1 అవర్ 40 మినిట్స్ అయితే అవుతుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేసుకోవడమే. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. స్టీమ్ కూడా పెట్టుకోవచ్చండి. ఆవిరి పొగ అంతా దాంతో క్లీన్ అవుతుంది అనమాట. ఎక్కువ టెంపరేచర్ కూడా పెట్టుకోవచ్చు. డిష్ వాషర్లో మనం ఎలా లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ వేసుకోవాలి, ఎలా వెజల్స్ అన్నీ పెట్టుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు సాల్ట్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. కింద ర్యాక్ ఓపెన్ చేసి బయట పెట్టుకోవచ్చండి. అలా తీసి బయట పెట్టుకొని సాల్ట్ ఇదన్నమాట వేసుకోవాలి. ప్యాకెట్స్ మనకు అమెజాన్లో అయితే దొరుకుతాయి. రైట్ సైడ్ ఉంది కదా, అది వచ్చేసి ఓపెన్ చేసి అందులో ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసుకోవచ్చు, అన్నం మెతుకులు ఏమైనా ఉన్నా కూడా. నేనైతే కొంచెం ట్యాప్ కింద పెట్టి వాటర్తో క్లీన్ చేసి పెట్టుకుంటానండి. చూసారు కదా, ఈ విధంగా వన్ సైడ్ అయితే పౌడర్ వేసుకోవచ్చు, వన్ సైడ్ అయితే లిక్విడ్. ఈ లిక్విడ్ మనం ఎందుకు వేసుకుంటామంటే గిన్నెలు బాగా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఫినిష్ అండి. నేను ఈ పౌడరే వాడతాను. అమెజాన్లో అయితే మీకు అవైలబుల్లో ఉంటాయి, చెక్ చేసుకోండి. ఇలా పౌడర్ వేసేసి వన్ సైడ్ ఇటు లాగాము అంటే ఫిక్స్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి రిన్స్, ఫినిష్ కంపెనీయే, సేమ్ మూడు కూడా సేమ్ కంపెనీ. ఇది 5 డేస్కి ఒక్కసారి మనం వేస్తూ ఉంటే అది నిండిపోతుంది అనమాట. అంతవరకు అయితే వెయ్యాలి. అలా పైకి వచ్చింది అనుకోండి క్లోజ్ చేసేయడమే. ఈ విధంగా మనము లిక్విడ్, పౌడర్, సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అయితే 15 డేస్కి ఒక్కసారి అయితే వేసుకోవాలండి. వెంటనే మనము అయిపోగానే తీసేసి సర్దేసుకోలేము, చాలా వేడిగా ఉంటాయన్నమాట వెజిల్స్. మనకు డిష్ వాషర్ అయిపోగానే వెంటనే తీయలేమండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మొత్తం చాలా వేడిగా ఉంటాయన్నమాట గిన్నెలు, వెంటనే పట్టుకోలేము. సో ఇలా డోర్ ఓపెన్ చేసి ఉంచేసి ఒక 15 మినిట్స్ తర్వాత గిన్నెలన్నీ తీసి సర్దుకోవచ్చు. చూడండి ఎంత మెరిసిపోతున్నాయో అసలు గిన్నెలు, గ్లాసెస్ అయితేనేమి, స్పూన్స్ అన్నీ కూడా, పింగాణి ప్లేట్స్ అయినా కప్స్ అయినా చాలా బాగా పోతాయండి అసలు. షైనీ షైనీగా కొత్త వాటిల్లాగా మెరిసిపోతాయి. ప్లేట్స్ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఈ విధంగా మెరిసిపోతున్నాయి అసలు, కొత్త వాటిల్లాగా ఉంటాయి. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇవే గిన్నెలు మనం వాష్ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుందండి. అదే డిష్ వాషర్లో అయితే ఒక మనం కడిగేది ఏమైనా డస్ట్ ఉన్నా తీసేసేది 5 to 10 minutes పడుతుంది నింపడం అంతా కూడా. నేను ఇచ్చే రివ్యూ ఏంటంటే నా తరపున బాగా యూజ్ అవుతుందండి. అది కూడా హైజీన్గా క్లీన్ అవుతాయి. నేను కొనుక్కోమని చెప్తాను, బాగానే యూజ్ అవుతుంది. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.